ఫ్రెండ్స్, కోలా గ్రేస్ కిచెన్ రెసిపీకి స్వాగతం అండి. ఈరోజు మామిడికాయ వేసి వంకాయ బజ్జీ చేసి చూపిస్తానండి. చాలా రోజులైంది, ఇంటి పని మూలాన పెట్టలేకపోయినాను, దయతో క్షమించండి. ఇక్కడ నుంచి పెట్టే ప్రయత్నం చేస్తా. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. వంకాయ మామిడికాయకి కావాల్సిన పదార్థాలండి. ఇలాంటి వంకాయలు ఒక ఏడు తీసుకున్నానండి. టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు ఎనిమిది, మామిడికాయ ముక్కలండి ఒక హాఫ్ చిప్ప అనమాట. మామిడికాయలు చిన్న మామిడికాయలు హాఫ్ చిప్ప, పచ్చిమిరపకాయలు రెండు టమాటాలు, వంకాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు లావు లావు ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఉడకబెట్టడానికి కారము, ఉప్పు, పసుపు, తాలింపు గింజలండి. ఇవి కరివేపాకు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ కొట్టి పెట్టుకున్న కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఇంగువ, ఆయిల్, వాటర్. స్టార్ట్ చేస్తానండి. స్టవ్ అంటిస్తున్నాను. కొంచెమే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత తాలింపు వేసుకుంటాము. వేస్తున్నానండి వంకాయ ముక్కలండి, మామిడికాయ ముక్కలు, మనము కొత్తిమీర, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వేసేస్తున్నాను. ఇవి కొంచెం నూనె వేసినా కదండి, నూనెలో మగ్గుతూ ఉంటాయి. దీనిలో మామిడికాయ వేసలేదండి,
మామిడికాయ వేసినాం కాబట్టి చింతపండు వేసే పని లేదు.
పులుపు పర్లేదు, అదే పులుపు ఉంటుంది. ఉప్పు అండి మన అభిరుచి చాలండి. అంతే. పసుపు అండి, మిరపకాయలు వేసినాం కదా, ఒక స్పూన్ కారం పొడి అండి. ఇది అన్నీ ఇలా కలిపేసేసి, ఏమి లేదండి, అన్నీ ఇలా కలుపుతూ ఉంటాము, మగ్గుతూ ఉంటాయి. కొంచెం వాటర్ కొంచెం వాటర్ పోసేసి అవి మునిగేంత వరకు మూత పెట్టేస్తానండి. మూత పెట్టేస్తాను. విజిల్ పెట్టినానండి, రెండు విజిల్ రావాలి, మరీ మెత్తగా కాకూడదండి. ఇది రోట్లో రుబ్బుకుంటారు, మనము కుండలన్నా చేసుకోవచ్చు. ఇలా అనేసి తాలింపు వేయటము. మామిడికాయ ఈ సీజన్ వచ్చింది కాబట్టి వేసుకోవాలి, మనకి మంచిది ఆరోగ్యానికి, మనకి వేడి తగ్గిస్తుంది. చింత చిగురు, మామిడికాయ ఇవి దొరికేటివి ఈ సీజన్లో తినాలి. అందుకే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు పెట్టినాను, విజిల్ వస్తాక ఆఫ్ చేస్తాను.
స్టవ్ ఆఫ్ చేస్తాను. ఈ మామిడికాయలు చూడండి, సీజన్లో దొరికినప్పుడు తెచ్చుకొని చిన్న చిన్న కవర్లలో అండి కట్ చేసుకొని ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులోకి కూరల్లోకి వేసుకోవచ్చుకోండి. వేసుకుంటే బాగుంటాయి. పచ్చిగా ఉండేటివి ఇలాగా నిల్వ చేసుకోవాలి. ఇది నేను నాకు చిన్న ప్యాకెట్ దొరకలేదని పెద్ద దాంట్లోనే వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవే అవి వేసింది ఆ వంకాయ బజ్జీలోకి బాగుంటుంది. మీరు కూడా అలా చేసుకోండి. జిప్ లాక్ కవర్లో వేసి పెట్టుకుంటే మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టు.
ఉడికిపోయిందండి. ఇప్పుడు అంతా ఇది రుబ్బేస్తాము.
అంతా రామేశ్వరం అండి అది.
దాన్ని రుబ్బేసేస్తున్నానండి. అదండి వేస్తున్నానండి. కరివేపాకు, ఇంగువ. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కొంచెం చల్లగా అయ్యాక టేస్ట్ చేసి చెప్తానండి.
మామిడికాయ, పచ్చి మామిడికాయ వంకాయ బజ్జీ అండి. సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ వంకాయ పచ్చడి అనుకోండి, బజ్జీ అనుకోండి, ఏమన్నా అనుకోండి, రాయలసీమ వాళ్ళు అట్లా నేను కలుపుకుంటున్నానండి. వేడి వేడిగా ఉన్నాయి, అన్నం వేడిగా ఉంది, ఈ వంకాయ మామిడికాయ కూడా వేడిగా ఉంది. అబ్బా, ఒక్క ముద్దకే నాలుకంత నోరంత జిమ్ అనాలి. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా చేసుకొని తినండి. దీనిలోకి ఒక ఆమ్లెట్ వేసుకున్నానండి. మంచిగా ఇలా తింటున్నాను. చాలా బాగుంది. చాలా రోజులైంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. Thank you very much. చాలా బాగుంది, చేసుకుని తినండి. అయిపోయా.